మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ycp mlc duvvada srinivas గారి వ్యవహారం ప్రస్తుతం రచ్చరేపుతోంది. కుటుంబ కథా చిత్రం అనేది సాగుతోంది. మీడియాలో ప్రస్తుతం దీని గురించే చర్చ జరుగుతోంది. వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి duvvada srinivas గారు పూర్తిగా తన కుటుంబాన్ని గాలికి వదిలేశారు. తన సతీమణిని పట్టించుకోవట్లేదు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, వేరే మహిళతో కలిసి ఉంటున్నారు. ఈ వివాదం గత కొన్ని రోజులుగా జరుగుతూనే ఉంది. ఎన్నికల సమయంలో కూడా duvvada srinivas గారికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే దాన్ని వివాదం చేసి సతీమణి వాణి గారు ఈయన కరెక్ట్గా లేడు, ఈయనకి టికెట్ ఇవ్వద్దు, పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే, సో అప్పుడు వివాదం జరిగింది. అప్పుడు టికెట్ మారుస్తారని ప్రచారం కూడా జరిగింది, కానీ మార్చలేదు. సో ఆ కొత్త సర్దుబాటు కార్యక్రమం అనేది జరిగింది. కానీ తన తీరు మార్చుకోలేదు duvvada srinivas గారు. ఇంకా అదే పంథాన్ని కొనసాగిస్తూ పోయారు. ఇప్పుడు పార్టీ ఓడిపోయింది, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది. ప్రస్తుతం ఆయన తన పద్ధతి మార్చుకోకపోగా ఇంకా బెదిరించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మొన్న రాత్రి సమయంలో ఇద్దరు కూతుళ్ళు కూడా మా నాన్న మాకు కావాల్సిందే, మా నాన్న నీ తీరు మార్చుకో, మళ్ళీ యథావిధిగా మాతో కలిసుండు, అమ్మ చాలా బాధపడుతోంది అంటూ ఇద్దరు కుమార్తెలు కూడా అర్ధరాత్రి సమయం వరకు కారులో వేచి ఉండి మౌన పోరాటం చేశారు. కానీ తండ్రి మనసు ఎక్కడా కరగల. duvvada srinivas గారు బయటికి రాలేదు, తన సిబ్బంది గేట్లు తెరవలేదు. అర్ధరాత్రి సమయంలో కూడా కన్న కూతుళ్లను అట్లా నడి రోడ్డు మీద నిలబెట్టిన పరిస్థితి ఉంది. ఓకే, ఆ తర్వాత నిన్న రాత్రి సతీమణి వాణి గారు అలాగే పెద్ద కూతురు ఇద్దరూ కలిసి లోపలికి ఎలాగైనా సరే ఈయన మారట్లేదు, ఈయన పద్ధతి మార్చుకోవట్లేదు, గత ఒక సంవత్సరం కాలం నుంచండి ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, నాన్న మీరు వచ్చేయండి, మీరు ఆమెతో ఉండొద్దు, అమ్మ చాలా బాధపడుతుంది, మన వివాదాలు మన సమస్యలు ఉంటే మనం పరిష్కరించుకుందాం, ఇది పద్ధతి కాదు అని చెప్పి మెసేజ్లు చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. కనీసం ఎటువంటి రెస్పాన్స్ అనేది duvvada srinivas గారి నుంచి లేదు. ఇంకా దుర్భాషలాడటం, బెదిరించడం, మీ అంతు చూస్తానంటాం, ఇలాంటి పరిస్థితి జరిగింది. కానీ వారి కూతుళ్ళు మాత్రం నాన్న మీరు మారాలి, నాన్న మీరు మాకు కావాలంటూ ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. రాత్రి సమయంలో దువ్వాడ సతీమణి వాణి గారు అలాగే పెద్ద కూతురు హైందవి ఇద్దరూ కలిసి లోపలికి బలంగా చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో అక్కడికి వచ్చినటువంటి duvvada srinivas గారు ఏం చేశారు, కర్రతో దాడి చేయబోయారు. అక్కడ పోలీసులు ఉన్నారు, కొంతమంది వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఆపే ప్రయత్నం చేశారు, లేకపోతే దాడి చేసే పరిస్థితికి వచ్చారు. మీ అంతు చూస్తా, మీరు అసలు వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నాకు కనిపించొద్దంటూ బండ బూతులు తిడుతూ తన సతీమణిని కుమార్తెని దుర్భాషలాడుతూ అక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేశారు. మళ్ళీ రివర్స్ ఆయన కేసు పెట్టారు. ఇక్కడ కంప్లైంట్ కాపీ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. నేను duvvada srinivas తెలియజేయింది ఏమనగా, అక్కవరం BSNGR college ఎదురుగా ఉన్న నా ఇంటి వద్ద దువ్వాడ వాణి, ఆమె కుమార్తె దువ్వాడ హైందవి మరియు దువ్వాడ వాణి అనుచరులు మోహన్ రెడ్డి, కామేష్, శంకర్రావు, శ్రీనివాసరావు, రాహుల్ కుమార్తో కలిసి నా ఇంటి గేట్లను విరగ్గొట్టి నా మీద హత్యాయత్నానికి ప్రయత్నించారు. కావున సత్వరమే దువ్వాడ వాణి మరియు ఆమె అనుచరులను అరెస్ట్ చేసి నాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను. ఇక్కడ చూసారా, కుటుంబాన్ని వదిలేసిందేమో ఆయన, భార్యను పట్టించుకోవట్లేదన్న, కుమార్తెల్ని పట్టించుకోవట్లేదు. మళ్ళీ రివర్స్ ఆయనే కేసు పట్టిన పరిస్థితుంది. duvvada srinivas గారు కంప్లైంట్ ఇది, నాకు రక్షణ లేదు, నా ప్రాణానికి రక్షణ లేదు, వీళ్ళు నన్ను దాడి చేస్తున్నారు, నన్ను చంపేస్తున్నారు. కానీ ఆ విజువల్స్లో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది, ఆయనే కర్రను తీసుకొని ఒక మారణాయుధాన్ని తీసుకొని మిమ్మల్ని చంపేస్తానని చెప్పి మీద మీదకి రావటం, కొట్టబోవటం మనకు కనిపిస్తుంది కదా. ఎవరు దాడి చేస్తున్నారు, ఎవరి ప్రాణాలకు రక్షణ లేదు ఇక్కడ. క్లియర్గా విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పటికైనా duvvada srinivas గారు తన పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. అంటే సుప్రీంకోర్టు కొన్ని చట్టాలు ఉన్నాయి, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి, ఇద్దరు వ్యక్తులకు మేజర్లకు సమ్మతం అయితే వాళ్ళు కలిసి ఉండొచ్చు, అందులో తప్పేం లేదు. సో మీకు ఇష్టం ఉంది కాబట్టి మీరు ఉంటున్నారు, దాన్ని ఎవరు తప్పు పట్ల. కానీ మీ కుటుంబానికి అన్యాయం జరుగుతుంది, మీ ఇద్దరు కుమార్తెల్ని మీరు పట్టించుకోవట్లేదు, మీ ఫ్యామిలీని, గత ఫ్యామిలీ ఏదైతే ఉందో మొన్నటి వరకు మీరు ఉన్నటువంటి ఫ్యామిలీని మీరు పట్టించుకోవట్లేదు కదా. అవి చాలా బాధపడుతున్నారు. చాలా పద్ధతి గల కుటుంబం మాది, పేరు ప్రఖ్యాతులు పరువు ప్రతిష్టలు ఉన్న కుటుంబం, మా కుటుంబానికి మాయన మచ్చ తీసుకొస్తున్నాడు duvvada srinivas, ఇది పద్ధతి కాదు. కానీ నిజంగా మీరు ఒకవేళ ఇంకా duvvada srinivas రావాలని చెప్పి కోరుకుంటున్నారు, మా నాన్న మాకు తిరిగి రావాలని చెప్పి వారు కోరుకుంటున్నారు కుమార్తెలు. కానీ ఆయన పట్టించుకున్న పరిస్థితి లేదు, ఇంకా బెదిరించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు, ఇది పద్ధతి కాదు. సో ఆయన ఉంటే ఉండండి duvvada srinivas గారు, కానీ ఈ కుటుంబానికి మీరు చేయాల్సిన న్యాయం ఏదైతుందో అది చేయాలి. చట్ట ప్రకారంగా ఏదైతే ప్రాసెస్ ఉందో అది మీరు కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేయకుండా నేను వదిలేస్తాను, నా కుమార్తెలను పట్టించుకోను. ఒక కుమార్తెకి పెళ్ళయిందండి, ఇద్దరు డాక్టర్లు, మంచి చదువులు చదివారు కుమార్తెలు. ఒక ఆమె డాక్టరు, మ్యారేజ్ అయిపోయింది, ఇంకో ఆమె పెళ్లి కావాల్సిన అమ్మాయి ఉంది. ఇదే కదా వాణి గారు, మా భవిష్యత్ ఏంటి, పిల్లల భవిష్యత్ ఏంటి, కనీసం దీన్ని అడ్రస్ చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే మంచిదా అని చెప్పి అవి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక్కడ పెద్ద కుమార్తె భర్త తండ్రి అంటే మామగారు చనిపోయినప్పుడు అక్కడికి కూడా పోలేదంటండి, ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు నేను ఇంతవరకు. బియ్యంకుడు ఇంత దారుణం. సో duvvada srinivas గారు తన పద్ధతి మార్చుకోవాలని చెప్తున్నారు. కానీ పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది కదా, పార్టీ కూడా ఆలోచించాలి. గతంలో వివాదాలు వచ్చినప్పుడు ఇది పర్సనల్ విషయం అని చెప్పి పక్కన పెట్టారు, కానీ పార్టీ డ్యామేజ్ అవుతుంది. Tekkali నియోజకవర్గంలో పార్టీని పూర్తిగా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఈయన వ్యవహారశైలి వల్ల. ఆయన ప్రస్తుతం ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధి, ప్రస్తుతం mlcగా ఉన్నారు, గత ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. సో ఇలాంటి నాయకుడు ఈ విధంగా ప్రవర్తిస్తే పార్టీకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. పార్టీకి ఈయనకి సంబంధం లేకుండా చేయాలని చెప్పి కొంతమంది బలంగా డిమాండ్ వినిపిస్తూ ఉన్నారు. తన తీరు మార్చుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఇక్కడ మీతో షేర్ చేసుకోవాల్సింది ఏంటంటే, గతంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక కామెంట్ చేశారండి. ఈయన ఏదో పద్ధతిగా ఉన్నట్టు, ఈయన వ్యవహారం ఏదో బాగున్నట్టుగా ఇక్కడ మీకు అది వినిపిస్తాను. పవన్ కళ్యాణ్ గారిని ఎంత దారుణమైనటువంటి పదజాలు, పవన్ కళ్యాణ్ గారిని కాదు, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఇట్లా కూటమికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి అగ్రనాయకులందరినీ కూడా బండ బూతులు, ఏ నాయకుడు తిట్టని బూతులు ఈయన తిట్టున్నాడు. ఇక్కడ మీకు వినిపిస్తాను చూడండి.
బుద్ధుడు. అవునండి, ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు.
అవును.
కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం,
పద్ధతి అంట, సంస్కారం అంట, హిందూ మతం అంట. దీని మతం కూడా ఆయన హిందుత్వం మతం అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇప్పుడు చేసుకున్నటువంటి భార్యని వదిలేయటం సంప్రదాయం అండి? ఇది సంస్కారమా? ఇది సంస్కృతి ఏమంది?
తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్ళాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం.
ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్ళాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అంట. మరి ఈయనేం చేస్తున్నాడు? duvvada srinivas గారు దీనికి సమాధానం చెప్పాలి మీరు.
ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు పవన్ కళ్యాణ్. వాడు చెప్తున్నాడు బుద్ధుడు.
Yes yes yes.
అది నీచుడు, ఆయన పద్ధతి ఇది, ఆయన వ్యవహారం ఇది అని చెప్పి ఒకళ్ళని విమర్శించే స్థాయికి ఈయన వచ్చాడంటే ఈయన పద్ధతిగా ఉండాలిగా, ఈయన పద్ధతిగా ఉండాలి కదా.
అవునండి.
ఏకపత్ని వ్రతం అని చెప్పేసి అన్నాడు కదా, ఇది మన మతం అన్నాడు కదా, ఇది సంప్రదాయం అన్నాడు కదా, ఆయన పాటించాడా? ఆయన పద్ధతిగా ఉన్నాడా? ఇప్పుడు ఒక నీతులు ఉన్నది ఎదురోడికి చెప్పటానికే అన్నట్టుగా ఈయన వ్యవహారం ఉంది ఇక్కడ. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు గారు చెప్తున్నాను నేను. పవన్ కళ్యాణ్ గారు ఆయన కుదరలేదు, ఆయనే చెప్పాడు కదా, నాకు కుదరలేదు, అసలు నేను పెళ్ళే చేసుకోకూడదు అనుకున్నాను, కానీ ఇప్పుడు 3 పెళ్ళిళ్ళు చేసుకున్న పరిస్థితి వచ్చింది, నాకు కుదరలేదు. చాలా స్పష్టంగా చెప్పారు ఆయన చాలా సందర్భాల్లో. మీరు వైసీపీ నాయకులు, మాజీ మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరూ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఆయనే క్లారిటీ ఇచ్చారు కదా. కానీ గతంలో ఆయన నుంచి దూరం అయిపోయినటువంటి మాజీ భార్యలు ఎవరూ కూడా ఒక్కరు కూడా ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు నాకు అన్యాయం చేశారు, పవన్ కళ్యాణ్ గారు నన్ను మోసం చేశారు, నన్ను దగా చేశారని చెప్పి ఒక్కళ్ళు ఒక్క మాట చెప్పారండి? చెప్పాల. ఎందుకంటే చట్టప్రకారంగా వాళ్ళకి ఏదైతే న్యాయం జరగాలో అది చేశారు పవన్ కళ్యాణ్ గారు. కుదరినప్పుడు పరస్పర అంగీకారంతో విడిపోయారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? దువ్వాడ గారు, మీ భార్య మీ ఇంటి దగ్గరకు వచ్చి, మీ కుమార్తెలు మీ ఇంటి దగ్గరకు వచ్చి నానా గొడవ చేస్తున్నారు, మీ పద్ధతి మంచిగా లేదని. ఎవరు పద్ధతిగా ఉన్నట్టు, ఎవరికి సంస్కారం ఉన్నట్టు, ఎవరు సంప్రదాయాలు పాటించినట్టు అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా తన తీరు మార్చుకోవాలా? రివర్స్గా ఇంకా బెదిరింపులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు మీరే, మీ నుంచే వాళ్ళకి ప్రాణహాని ఉంది, రివర్స్ మళ్ళీ మీరే కేసులు పెడుతున్నారు. ఇప్పటికైనా తమ తీరు మార్చుకోవాలా? ఇప్పటికైనా మీ వ్యవహార శైలి మార్చుకుంటే మీకు మంచిది, మీ పార్టీకి కూడా మంచిది.